తెల్లారగట్టే ఎక్కడ ఊరేగొస్తున్నావురా?
క్షవరం చేయించుకొస్తున్నాను.
మరైతే ఆగక్కడే.
ఏ మైల
కాదా?
తిరుపతిలో కత్తిరిస్తే పుణ్యం, మన తిరుపతి గాడు కత్తిరిస్తే మైల.
భగవంతుడికి సమర్పించే తలనీలాలు నీ తలమాసిన జుత్తు ఒకటట్రా?
అవును, ఖచ్చితంగా ఒకటే. ఎక్కడున్నా ఒకటే. ఇక్కడ ఉంటే జుత్తు అంటారు, ఇక్కడ కనుబొమ్మలు అంటారు. ఇది మీసం, ఇది గడ్డం. శరీరంలో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క పేరు, దానికి మొత్తం వెయ్యి పేర్లు పరమాత్ముట్ల.
చప్ నోర్మై. పరమాత్మ స్వరూపం గురించి నా దగ్గర ఎంగిలి కోతలు కోయక. నీ తలగొరిగిన తిరుపతి గాడిన పరిశుద్ధంగా వస్తే నా సహపంక్తిని భోజనం పెట్టిస్తాను. కానీ నువ్వు ఇలా కత్తిరించిన జుట్టుతో కొంపంతా అపభ్రంశం చేస్తుంటే చూస్తూ ఊరుకోను. ఇది సరస్వతి నిలయం. చుట్టూ తిరిగి వెళ్ళి స్నానం చేసి తగలదు.
శరీర కష్టం స్ఫురింపచేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్ర వృత్తుల సమస్త చిహ్నలు నా వినిపించే నవీన గీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం.
ఓహో, పెద్ద శ్రీశ్రీ బయలుదేరాడయ్యా.
అవును, మీలాంటి కూపస్థ మండూకాల్ని చీల్చి చెండాడ్డానికి మీకే పుట్టిన అభినవ శ్రీశ్రీ నేను.
మొదలైందా తండ్రి కొడుకుల కురుక్షేత్రం?
మరేమిటి, చెదపురుగుల చదువులు చదివి మాటకి మాట జవాబు ఇవ్వడం గొప్ప అనుకుంటున్నాడు. ఒక ఉద్యోగం సంపాదించుకునే గతి లేదు, ఊరికి ఉపకారం కబుర్లు చెప్తాడు. చూస్తూ ఉండు, వీధులు పట్టుకుపోయి అడుక్కు తింటాడు.
రండి, ఎప్పుడొచ్చారు? కూర్చోండి. షేవింగ్ కోప్పడే పనేం లేదు. ఉద్యోగం గగనమైన ఈ రోజుల్లో అంతరాత్మని అమ్ముకోవాల్సిన ఏ పని నమ్ముకోలేకపోయాను.
పని లేదు లేదని నిస్పృహపడి తప్పుతోవలు తొక్కే కన్నా ఏదో ఒక స్థాయిలో సమాధాన పడిపోవడం మంచిదనిపించింది. ఈ నిర్ణయానికి వచ్చాను. కోరింది దొరకనప్పుడు దొరికిందే కోరుకున్నదనుకోవడం వల్ల తప్పే ఉంది. నా చదువుకు ఉద్యోగానికి సంబంధం లేదంటారు. సరే, బయోకెమిస్ట్రీ చదివి అకౌంట్స్ ఆఫీస్లో గుమాస్తా పని చేస్తున్నాడే, వాడి చదువుకు ఉద్యోగానికి సంబంధం ఉందా? నా దృష్టిలో ఏ పని చేస్తున్నావని కాదు, ఎలా చేస్తున్నావనేదే ప్రధానం. ఈ వృత్తిలో అధర్మం లేదు, అవమానం లేదు, పాపం లేదు, ఆత్మగౌరవాన్ని నష్టపోని అక్కర్లేదు. ఇందులో మర్యాద ఉంది, తృప్తి ఉంది, అన్నిటికన్నా ముఖ్యంగా మనశ్శాంతి ఉంది. ఎవరు కుత్తుకలు కత్తిరించను, జుత్తు కత్తిరిస్తున్నాను అంతే. చదువుకున్న వారు గతంతా ఇదేనని నేను ప్రబోధించటం లేదు, డిస్కరేజ్ చేయలేదు. అందరూ నన్నే అనుసరించాలని ఉపదేశించటం లేదు. ఇదంతా మీరు ఒప్పుకోవడం కష్టం, ఎందుకంటే తంబురా మీటిన వంశం మీది. మీరు తంబురా మీటారు, మీ తాత ముత్తాతలు ఏం చేశారో మీకేం తెలుసు? నానా, I'm sorry, మిమ్మల్ని ఇలా పిలవాలనిపించింది. మీ కొడుకు ఈ వృత్తిలో ఉన్నాడని చెప్పుకోవడం మీకు అవమానంగా ఉంటే నేను అలా పిలవను. కానీ ఈ వృత్తిలో మీరు నన్ను ఆమోదించగలిగితే వచ్చి కుర్చీలో కూర్చోండి. నా తండ్రి కూడా సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను వృత్తిరీత్యా.
నేను ఎంత ఎక్సైటెడ్గా ఉన్నానో తెలుసా? గలాటలో పురోహితుడికి కట్టేస్తానేమో తాళి.
ఓ మహాత్మా,
ఇప్పుడే వస్తాను.
ఓ మహర్షి, ఏది చీకటి ఏది వెలుతురు, ఏది జీవితమేది మృత్యు, ఏది పుణ్యం ఏది పాపం, ఏది నరకం ఏది నాకం, ఏది సత్యం ఏదసత్యం, ఏదనిత్యం ఏది నిత్యం, ఏది ఏకం ఏదనేకం, ఏది కారణమేది కార్యం. ఓ మహాత్మా, ఓ మహర్షి.
ఏది తెలుపు, ఏది నలుపు, ఏది గానం, ఏది మౌనం, ఏది నాది, ఏది నీది, ఏది నీతి, ఏది నేతి, నిన్న స్వప్నం నేటి సత్యం, నేటి ఖేదం రేపు రాగం, ఒకే కాంతి ఒకే శాంతి, ఓ మహర్షి ఓ మహాత్మా.
నేను మీకు ద్రోహం చేశాను అనుకుంటున్నారా? మీకు ఎలాగైనా ఉద్యోగం దొరకాలని ఆత్రంలోనే ప్రతాప్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను. నేను మీతో చెప్పకుండా చేయటం తప్పే. ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టిపోను.
గొప్ప త్యాగిని అనుకున్నావా? Incompetent idiot.
Unlucky bastard.
मालिक पैसा दो।
साहब, lucky bastard. Go.
మనం వచ్చేసాం. ఏడుకొండలు
Sir, cutting or shaving?
Shaving.
బయట బయట బాహర్గా
తుమ్ నయాద్మే ఏడుకొండలు కదరే. నేను వస్తానని తెలుసు కదా, ఎక్కడ తెచ్చాడు?
ఇప్పుడే వచ్చేస్తారండి.
ఏంటి నువ్వు తెలుగువాడువా?
అవునండి.
కొత్త. సరే కాని మన దేవురు అబ్బాయి
పుత్తూరండి.
పుత్తూరా? ఆ కాళ్ళకి చేతులకి కట్టులు కడతారే ఆవురా?
అవును.
మాది పక్కూరే గూడూరు. ఏ కులం అబ్బాయి? తప్ప.
పదవీ వ్యామోహాలు, కులమత భేదాలు, భాషా ద్వేషాలు చెలరేగే నేడు ప్రతి మనిషి మరి ఒకని దోచుకునేవాడే, తన సౌఖ్యం తన భాగ్యం చూసుకునేవాడే. స్వార్థమీ అనర్థ కారణం, దాన్ని చంపుకునుటే క్షేమదాయకం.
చాలా బాగుంది అబ్బాయి, నాకు అర్థం కాలేదు కానీ ఎవరు రాశారేంటి?
శ్రీశ్రీ అండి.
ఏమిటి శ్రీశ్రీ పద్యాలు కూడా చదువుతావా నువ్వు? అది సరే కానీ ఏం చదివావేంటి?
M A philosophy sir.
ఏంటి MA?
M A sir.
అయ్య బాబోయ్, నాకొద్దు నాకొద్దు నాకొద్దు.
ఏమైందండి? ఏమైంది? ఏ
నువ్వు కానీ సేవ్ చేసావంటే శ్రీశ్రీ పద్యాలన్నీ కత్తితో నా ముఖం నిండా ఉంటాయి.
అందులో అందులో ఏముందండి?
నాకొద్దు బాబు, నాకొద్దు, నన్ను నాకొద్దు.
సార్ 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 వినండి, పొద్దునే మీరే మాకు మొదటి బాగుంది సార్.
పొద్దున్నే నేనే దొరికానా? మా అమ్మకి నేను ఒక్కనే కొడుకని.
సార్ సార్ కాదనకండి ప్లీజ్.
నన్ను ఇచ్చిపెట్టు బాబు, నన్ను ఇచ్చిపెట్టు, నన్ను ఇచ్చిపెట్టు.
అలా అలా అంటే ఎత్తిన కత్తి దించకూడదండి.
అయ్య బాబాయ్, నన్ను ఇచ్చిపెట్టు, నన్ను ఇచ్చిపెట్టు, నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను బాబు, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో బాబు.
సార్ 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 గాయం లేకుండా షేవింగ్ చేస్తానండి. సార్ సార్ వినండి ప్లీజ్ బాబు. సార్.